Hi everyone, welcome back to Hethansri Vlog. చాలా డేస్ అయింది నేను ఫుల్ వీడియో పెట్టక. మేము ఈరోజు అయితే శివాలయంకి వెళ్తున్నాం. అయితే ఇది వచ్చేసి చాలా డేస్ బ్యాక్ వీడియో అనమాట. మా పాప పుట్టెంటుకలు తీయకముందు కొంచెం బిజీ వల్ల తీయలేకపోయినాం. మేమైతే శివాలయం మర్కటలింగం టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అండ్ మళ్ళీ మర్చిపోయాం, ఏదో రూట్ ఏదో టెంపుల్కి వెళ్దామని చెప్పి మళ్ళీ శంకర్పల్లి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. సో ఇదంతా రూట్ వచ్చేసి మూవీ టవర్ రూట్. తర్వాత మేము శంకర్పల్లి రూట్ నుంచి శంకర్పల్లి రీచ్ అయ్యాక నెక్స్ట్ మర్కటలింగం మేము వెళ్ళేది ఫస్ట్ టైం అనమాట. వాళ్ళని వీళ్ళని మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యాం. బోర్డు ఏమో ఇక్కడ రోడ్కు ఉంది, బట్ దారి ఏమో లోపలికి ఉంది. ఫుల్ వెహికల్స్ అయితే వెళ్ళి వస్తున్నాయి, ఇదే రూట్ ఏమో లోపలికి అని చెప్పి మేమైతే అడిగి అడిగి వెళ్తున్నాం. అంటే లొకేషన్ వేసుకోలేదు ఇక్కడే కదా అని. మేము వెళ్ళిన రోజు అయితే చాలామంది రష్ ఉంటారు. మండే అయితే అస్సలు వెళ్ళలేము, చాలా రష్ ఉంటుంది అక్కడ. ఇంకా అన్నదానం కూడా ఉంటుంది. తర్వాత మేము వచ్చేసి ఇంకా మెయిన్ రోడ్కే హనుమంతుడి టెంపుల్ ఉంటుంది. అక్కడ పెద్ద విగ్రహం హనుమంతుడిది ఉంటుంది. ఇంకా మేము ఇక్కడ నుంచి కొంచెం 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ మేము రావడం ఫస్ట్ టైం. అంటే ఈ రూట్లో వెళ్ళడం చాలాసార్లు వెళ్ళాం, బట్ ఎప్పుడు ఈ గుడికి వెళ్ళలేదు మేము. అట్లా అని ఇంకా మేము ఫస్ట్ టైం వచ్చాము. మా పాపను మొక్కుమంటే దెబ్బ దెబ్బ మొక్కేసి వీళ్ళు ఎక్కడ వదిలేసిపోతారని చెప్పి మొక్కి ఫాస్ట్ గురికొస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ చూపిస్తుండే ఇట్లా మొక్కాలి మెల్లిగా అని చెప్తే ఆమె మొక్కుతుంది. ఆమె మనం చెప్తేనే చేస్తుంది, ఒక్కొక్కసారి మనం చెప్పకపోయినా చేస్తుంది, ఒక్కొక్కసారి అల్లరి కూడా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ మేము మాకు ఏమంటారు, ఆమెను చూసి చూసి మాకు అలవాటు అయిపోయింది. నెక్స్ట్ మేము వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్కి వెళ్ళడం కూడా మేము ఫస్ట్ టైం అనమాట. అంటే టెంపుల్ కన్స్ట్రక్షన్ అయ్యి నాకు తెలిసి 1 ఇయర్ అవ్వలేదు. బట్ ఏమంటారు స్టార్టింగ్లో వెళ్దామంటే అప్పటికి డెలివరీ అయ్యేసరికి వెళ్ళలేదు మేము. మేము వచ్చేసరికి ఇది వెనస్డే అనమాట. వెనస్డే రోజు ఇక్కడ పూజలు జరుగుతాయి, ఇంకా అన్నదానం కూడా జరుగుతుంది. మేము రావడమే 1:30 అయిపోయింది, అందుకే టెంపుల్ కూడా క్లోజ్ చేశారు. సేమ్ అక్కడ ఎలా ఉంటుందో ఇట్లా బంగారు మెట్లు పడి మెట్లు అని అంటారు కదా, సేమ్ అలాగే ఉంటుంది. అండ్ ఎంట్రీ కూడా అటు నుంచి ఉంటుంది, స్టార్టింగ్ ఎంట్రీ అటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఎగ్జిట్ అనమాట. సేమ్ అక్కడ ఏమంటారు శబరిమలలో ఎలా ఉంటుందో సేమ్ టెంపుల్ ఇక్కడ అలాగే ఉంటుందంట.
ఇంకా పైన కూడా టెంపుల్ అయితే మేము వెళ్ళాము, నెక్స్ట్ డే వెళ్ళాము. తర్వాత వీలు చూసుకొని అప్పుడు వెళ్ళాము. చాలా బాగుండే టెంపుల్ అయితే. సేమ్ ఏమంటారు, మనం అక్కడ వెళ్ళి చూడలేం కాబట్టి ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చి అయితే చూడొచ్చు. అండ్ ఇది శంకర్పల్లి బస్ స్టాండ్ నుంచి ఇది వచ్చేసి నాకు తెలిసి 15-10 మినిట్స్లో వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మేము వచ్చేసరికి అన్నదానం కూడా కంప్లీట్ అయిపోయింది. మాకు ఓన్లీ ప్రసాదం లాగా ఏమంటారు స్వీట్ దొరికింది, ఇంకా లస్సీ దొరికింది. అంటే రైస్ ఉండే, కర్రీస్ అయిపోయినాయి, అందుకనే లస్సీ తెచ్చిండు. ఇంకా స్వీట్ అదేంటి పరమాన్నం దొడ్డు రవ్వతో చేసిన స్వీట్ అనమాట ఇది. పైనాపిల్ ఎసెన్స్ ఉంటాయి అందులో, పైనాపిల్ పీసెస్ కూడా ఉంటాయి. అండ్ మేమైతే టెంపుల్ అయితే చూసుకున్నాం. నెక్స్ట్ టైం వచ్చామన్నమాట. చాలా బాగుండే. అన్నదానం రోజు కూడా పూజలు ఇంకా భజన ఇవన్నీ ఉండే. Thanks for watching. See you in the next video. Bye bye.